ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మీరు చూస్తున్న ఈ ఫ్లాట్ గ్రూప్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఈ లొకేషన్ వచ్చేసరికి విజయవాడలో ఫ్రూట్ మార్కెట్ దాటిన తర్వాత సింగనగర్ ఫ్లైఓవర్ కింద రామకృష్ణాపురం అనే ఏరియాలో దేవీనగర్ అనే లొకేషన్లో అయితే ఈ గ్రూప్ హౌస్ sale కి రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి త్రీ బిహెచ్కే హౌస్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఇది కన్స్ట్రక్షన్ అయ్యి టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీ ఓవరాల్గా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. Plinth nine ninety, parking hundred అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి ముప్పై ఐదు గజాలండి మొత్తం. హాల్ పక్కన కిచెన్ ఇది. మొత్తం కబోర్డ్స్ చూశారు కదా, చక్కగా అన్ని నీట్గా అయితే ఉంచారు. హౌస్ ఓనర్స్ కూడా అవైలబుల్ ఉన్నారండి ఇక్కడే. ఇది వచ్చి హాల్ అండి. ఎంట్రన్స్ చూశారు కదా, ఈ విధంగా అయితే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే మనకి అవైలబుల్ ఉందండి. చక్కటి వాతావరణంలో అన్నిటికీ అనుకూలమైన ప్రదేశంలో ఈ హౌస్ sale కి రావడం అయితే జరిగింది. బెడ్రూమ్స్ కానీ లోపల మొత్తం ఇంటీరియర్తో పాటు చాలా చక్కగా మనకి ఇవ్వటం అయితే జరుగుతుంది. హౌస్ ఓనర్స్ రీసెంట్గానే ఇక్కడ వెకేట్ చేసి విల్లా అయితే తీసుకున్నారు. దాని మూలాన ఈ హౌస్ అయితే sale చేయడం జరుగుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి నలభై లక్షలు అయితే చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. చూస్తున్నారు కదా, చుట్టూతా అన్ని ఇళ్ల మధ్యలో అన్ని సౌకర్యాలతో అయితే చక్కటి వాతావరణంలో ఈ ప్రాపర్టీ sale కి రావడం జరిగింది. బయట రోడ్డు కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే ఉందండి. దీనితోటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో లోన్ సదుపాయం కూడా ఇస్తున్నారండి. కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వరకు లోన్ సదుపాయం కూడా ఉందండి. Thank you friends, please like, share, subscribe.